ఇది JANAM NEWS, Ongole ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. JANAM NEWS Ongole.
Santhanuthalapadu నియోజకవర్గంలోని ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో ఉన్న పలు డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకు సంతనూతలపాడు ఎమ్మెల్యే BN విజయ్ కుమార్ శంకుస్థాపన చేశారు. 39వ డివిజన్లో సమతా నగర్ 4వ లైన్లో 2 కోట్ల రూపాయలతో నిర్మించే సీసీ రోడ్డు మరియు సైడ్ డ్రైన్స్ మరియు పైప్ లైన్ల శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. 38వ డివిజన్ సమతా నగర్లో 1 కోటి రూపాయలతో నిర్మించే సీసీ రోడ్డు మరియు సైడ్ డ్రైన్స్ మరియు పైప్ లైన్ల శంకుస్థాపనకు ఎమ్మెల్యే BN విజయ్ కుమార్ శిలాఫలకాన్ని ఆవిష్కరించి పనులను ప్రారంభించారు. 40వ డివిజన్ ద్వారకానగర్ 2వ లైన్లో 1 కోటి రూపాయలతో, 41వ డివిజన్ కర్నూలు రోడ్డులో పోలేరమ్మ గుడి దగ్గర 1 కోటి 3 లక్షలతో, 43వ డివిజన్ విరాట్ నగర్లో 56.64 లక్షలతో నిర్మించే సీసీ రోడ్లు మరియు సైడ్ డ్రైన్లకు శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే BN విజయ్ కుమార్ పాల్గొన్నారు. స్థానికంగా ఉన్న ప్రజలు పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొని రాగా వాటిని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే BN విజయ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటేశ్వరరావు, నగరపాలక సంస్థ సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సదంతి వీరాः రోహిణీ దేవ్యతగా ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం విశ్వాక్షం ధ్రువం విశ్వనారాయణ పరమం పదం తస్మాదస్మాజాయంత ఏకే చ భయాతదః గావో జిఘ్నరే తస్మాత్
పెడితే పోయింది వాయిస్.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామస్వం పురుషాణం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధినీం వృక్షోదబిల్వః ఉపైతు మాం దేవస్య
చంద్ర గారు.
అన్నా అన్నా అన్నా, కొద్దిగా
హరిసేంద్ర పరమస్వరాట్ యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్.
ఇటు తిరగండి, అన్నా అన్నా అన్నా, వెనక్కి వెనక్కి జరగండి అన్నా.
అంటించి వచ్చింది.
సర్వం ప్రతిష్ఠితం తస్య ఆత్మా వ్యవస్థితః తద్బ్రహ్మ సస్య ప్రబోధం తావో దాస్యోజ్ఞానో పురుషాణం యస్య విప్రేతో భూత్వా జాతాద్యమన్వహం ఏ పంచరహస్యం కామస్వామి జపేత్ ఆనందః కర్తమస్య
చూడండి.
కాంసోస్మితాం హిరణ్యప్రాకార ఆత్మేతపస్తో జాతో వనస్పతిస్థౌ వృక్షోరబిల్వః తస్య పరాత్మాయాలక్ష్మీ
ఓకే అన్నా. ఇంటికా?
కమలాసనస్తాం బాలార్కోటి ప్రతిమాం త్రినేత్రాం భజేహి మాం వాం జగదీశామినీం స్యాం హిరణ్యం వింధేయం కామస్వం పురుషాణం అశ్వపూర్వామృతమధ్యాం హస్తినాథ ప్రబోధి రాష్ట్రసహస్రపాదస్వామి భూత్వా అస్య విత్తదశాంగులం పురుష జీవేదకం సర్వం యత్ప్రోతం యస్య భవ్యం తామృతస్వీశానः యథంచక్రామతో నాసనారసమేధి తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషం సంజపేత్ ఆనందకర్దమస్యైవాసికృత విశ్రుతాः.
అన్నా ఇట్రా అన్న, ఇటు నుంచా నువ్వు అటు నుంచా సరిపోయింది.
పద్మాననే పద్మగూరు పద్మాక్షే పద్మసంభవే బ్రహ్మాంబరస్య పద్మాక్షే న సౌఖ్యం లభామ్యహం అస్వదాయి చ గోధాయి ధనదాయి మహాప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం కామాం లక్ష్మీం కామాం
ఓకే కొంచెం కేక్ మరగ సార్ ఒక్క సెకండ్.
అందరూ ఒకరికి మాకు side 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 side.
టెంకాయలు కొడుతున్నా ఓపెన్ చేసి పడేసాడు.
మనకి ఆదరించండి.
ఈరోజు ఒంగోలు మున్సిపాలిటీ సంతనూతలపాడు నియోజకవర్గం 39, 40, 41, 42, 38లో పార్టు వీటన్నిటిలో 5.5 crores development works, roads, drains, pipe లైన్లు లో ఈ వర్కులు చేస్తూ ఉన్నాం.
తెలుగుదేశం పార్టీ కూటమి, జనసేన, బీజేపీ ఈ కూటమి వచ్చిన వెంటనే అభివృద్ధి పనులు చేస్తారని ప్రజలు ఎంతో ఆశతో కొట్టేశారు. వాళ్ళ నమ్మకం ఎక్కడికి పోకుండా ఈరోజు ఈ 4 వార్డులోనే దగ్గర దాపు 5.5 కోట్ల డెవలప్మెంట్ వర్క్స్ చేశాము. ఇంతకు ముందు కూడా చాలా చేశాము. ఈరోజు డెవలప్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, అదేవిధంగా సంక్షేమం కూడా, ఇటు డెవలప్మెంట్ ఇటు సంక్షేమం కూడా బాగా చేసుకుంటా ముందుకెళ్తూ ఉన్నాం. ఈరోజు ప్రజలు మేమంతా చాలా ఉత్సాహం ఉన్నాం. ఎందుకంటే మేము ఎన్నికైన తర్వాత మేయర్ గారు, మేము, మున్సిపల్ స్టాఫ్, కమిషనర్ గారు, ఎంఈ గారు అందరం ఈ డెవలప్మెంట్ వర్కులు చేసి ప్రజలు ఇచ్చిన అర్జీలన్నీ తీసుకొని ఏ ఏ అవసరమో ఈరోజు పెట్టాం. రాబోయే కాలంలో కూడా ఇంకా ఎక్కువ ఫండ్స్ తీసుకొని వచ్చి డెవలప్మెంట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంను ఇంత సక్సెస్ చేసినందుకు ఈ డివిజన్ కార్పొరేటర్లు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు, లీడర్లు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.